దేశంలో ఎలక్ట్రిక్ కార్లకు డిమాండ్ పెరుగుతుంది. ఈవీ వెహికల్స్ ను కొనుగోలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పటికే మార్కెట్లోకి వచ్చిన కార్స్ రహదారులపై ఫుల్ గా రై రై మంటూ దూసుకుపోతున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీ, అత్యాధునిక సౌకర్యాలు ఉండటంతో చాలా మందికి వీటిపై ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే కంపెనీ యజమానులు చెప్పినంత మైలేజ్ రావడం లేదని కస్టమర్స్ చెబుతున్నారు. బ్యాటరీ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా డెవలప్ కాకపోవడంతో దూర ప్రాంతాలకు వెళ్లడం చాలా రిస్క్ అంటున్నారు. అందరికీ ఈవీ కార్లపై మోజు ఉన్నా వాటిని కొనుగోలు చేయాలంటే వెనక ముందు ఆలోచిస్తున్నారు. వివిధ వాహనాల తయారీ సంస్థలు కూడా ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిపై దృష్టి పెడుతున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రిక్ కార్స్ సేల్స్ ఇటీవల బాగా పెరిగాయి. వాహన ఉత్పత్తి సంస్థలు electric cars research and development పై ప్రధానంగా దృష్టి పెడుతున్నాయి. బ్యాటరీ పవర్ను పెంచడం నుంచి వాహనాన్ని తక్కువ బరువుతో దృఢంగా రూపొందించే వరకు వివిధ అంశాలపై దృష్టి పెడుతున్నారు. దేశంలో పెట్రోల్ బంకులు ఎక్కడైనా కనిపిస్తాయి. ఏ మారుమూల ప్రాంతానికి వెళ్లినా పెట్రోలు లేదా డీజిల్ లభిస్తుంది. దశాబ్దాలుగా రూపొందిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది. కానీ ఎలక్ట్రిక్ వాహనాల విషయంలో అలా కాదు. ఇంకా బహిరంగ ఛార్జింగ్ స్టేషన్ల సంఖ్య తక్కువగానే ఉంది. ప్రధాన రహదారుల్లో కూడా పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి. సింగిల్ ఛార్జ్తో ప్రయాణం చేయగలిగేంత దూరంలో గమ్యస్థానం ఉంటే పర్లేదు. కానీ సుదూర ప్రయాణాల్లో, అది రిమోట్ ప్లేసెస్లో ఎలక్ట్రిక్ వాహనం తీసుకువెళ్లడం ఇబ్బందికరమే. మరోవైపు ఎలక్ట్రిక్ కార్లు ఫుల్గా ఛార్జ్ కావటానికి కొన్ని గంటల సమయం పడుతుంది. పెట్రోల్, డీజిల్ వాహనాల మాదిరిగా బంకుకు వెళ్లి క్షణాల్లో ఫ్యూయల్ ఫిల్ చేసుకుని వెళ్లటం ఎలక్ట్రిక్ వాహనాలతో సాధ్యం కాదు. డీజిల్, పెట్రోల్ వాహనాల కన్నా ఎలక్ట్రిక్ కార్ల ధర ఎక్కువగా ఉంది. ప్రభుత్వాలు అనేక ప్రోత్సాహకాలు, రాయితీలను అందిస్తున్నప్పటికీ వాటి ధర ఎక్కువగానే ఉంటుంది. అదే కాక కొంతకాలం వినియోగించిన తరువాత బ్యాటరీ ప్యాక్ను మార్చాల్సి వస్తే అది మరింత ఖరీదైన వ్యవహారంగా తెలుస్తుంది. ఈవీని కొనుగోలు చేసే ముందు రోజువారీగా లేదా వారానికి లేదా నెలవారీ ప్రయాణ దూరాన్ని పరిశీలించి నిర్వహణ ఖర్చులపై లెక్కించి నిర్ణయం తీసుకోవటం బెటర్ అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎలక్ట్రిక్ కార్లు ఇప్పుడిప్పుడే పాపులర్ అవుతున్నాయి. వాటిని కొన్నాక ఈవీ తిరిగి అమ్మేయాలనుకుంటే ఎంత మొత్తం రీసేల్ వాల్యూగా లభిస్తుందో తెలియడం లేదు. ప్రీ ఓల్డ్ కార్లలో ఈవీల సంఖ్య చాలా తక్కువగా ఉంది. బ్యాటరీ లైఫ్ పై అనుమానాలతో చాలా మంది యూజ్డ్ ఈవీలను కొనుగోలు చేసుకోలేరు. అందువల్ల రీసేల్ వాల్యూను కూడా దృష్టిలో పెట్టుకుని ఈవీ కొనుగోలుపై నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నారు.